కూడా అడ్డు రాదు, ఆగదన్నది నాకు ప్రగాఢమైన విశ్వాసం. అందరూ క్షమించాలి. పూజ్యులు, నాకు గురుదేవులు, నా సంస్థను స్థాపించినటువంటి మహాత్ముడు శ్రీ ఎస్విఎస్ ప్రసాద్ గారు ఆత్మకి రెండు నిమిషాలు ఒక నిమిషం మౌనం పాటించాల్సిందిగా భక్తులందరూ కోరుకుంటున్నాను. దయచేసి అందరూ నిలబడి ఒక్క నిమిషం మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాను. పెట్టవలసింది. వారు ఎక్కడున్నా క్షమించి వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని మరొకసారి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమాలన్నిటికీ మరి వారు ఈ కార్తీక మాసం పౌర్ణమి నాడే వారు పరమపదించారు. వారికి ఆత్మశాంతి చేకూరాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, సాయి గారు కూడా ఇక్కడ ఉన్నారు. నేను ఏడు ఎకరాల్లో కడుతున్నప్పుడు నా డైరెక్టర్తో కూడా ఎప్పుడూ చర్చిస్తూ ఉంటాను. ఏడు ఎకరాలు వెంచర్ చేస్తున్నప్పుడు ఏడుకొండల స్వామిని గుడి కడదామని ఆ భగవంతుడి ఆజ్ఞ మరి నా నోటి వల్ల వచ్చిన పలుకులో తెలియదు కానీ చందానగర్ శ్రీదేవి థియేటర్ రోడ్లో ఏడు ఎకరాల్లో సుమారు వెయ్యి ఫ్లాట్లు ఇస్తూ కడుతూ దాంట్లోని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని.